మన భారతదేశంలో ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ సిస్టాన్ని రిలయన్స్ ఇండస్ట్రీ పూర్తిగా మార్చేయబోతుందని చెప్పుకోవాలి. సరసమైనటువంటి ధర ధరలలో అందుబాటులోకి ప్రజలకు తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నటువంటిది. ఇప్పటికే జియో కాంపా కోలాతో మార్కెట్లో సంచలనం సృష్టించింది. ఇప్పుడు వాటర్ రంగంలో కూడా అడుగుపెట్టి దీన్ని మార్చేయబోతుంది అని చెప్పుకుంటున్నటువంటిది. ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. సుమారు ఇరవై వేల కోట్ల విలువైనటువంటి ఈ మార్కెట్లో రిలయన్స్ తన కొత్త బ్రాండ్లు అయినటువంటి కాంపాషూర్ అతి తక్కువ ధరకే వాటర్ బాటిల్ తీసుకురానుంది. అయితే కాంపాషూర్ ఇండిపెండెన్స్ వాటర్ బా బ్రాండ్లు మార్కెట్లో ఉన్న వాటికంటే ఇరవై నుంచి నలభై మూడు శాతం తక్కువ ధరకు విక్రయించేందుకు రిలయన్స్ సిద్ధమైంది. మరి ఈ వ్యూహంలో డ్రింకింగ్ వాటర్ రంగంలో రిలయన్స్ కమ్యూ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ స్థానంలో మరింత బలోపేతం అయ్యేటటువంటి విధంగా అనిపిస్తుంది. మరి రిలయన్స్ తీసుకొచ్చేటటువంటి ఈ ధరలు ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి బిస్లరీ, ఆక్వాఫినా, కిన్లీ వంటి కంపెనీల కంటే ఇరవై శాతం నుంచి నలభై మూడు శాతానికి తక్కువగా ఉంటాయని చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది నీటి సరఫరా లేకపో సరిగా లేకపోవడం, జనాభా పెరగడం వంటి కారణాల వలన బాటిల్ వాటర్ అమ్మకాలు బాగా పెరుగుతున్నాయి, వాటర్ బాటిళ్ళు. మరి గత ఐదేళ్లలో ఈ మార్కెట్ నలభై శాతం నుంచి నలభై ఐదు శాతం పెరిగింది. ప్రస్తుతానికి బిస్లరీ అయితే ముప్పై ఆరు శాతం మార్కెట్తో వాటాతో అగ్రస్థానంలో ఉంది. రిలయన్స్ ధరల యుద్ధం కారణంగా మార్కెట్లో పెద్ద మార్పులు వస్తాయని చెప్పుకోవాలి. మరి బిస్లరీ, కోకోకోలా, పెప్సికో వంటి కంపెనీలు తమ మార్కెట్ను వాటాను కాపాడుకోవడానికి తమ ధరలను తగ్గించవలసి వస్తుంది, లేదంటే కొత్త ఆఫర్లు ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు వస్తుంది వస్తుంది. మరి అయితే పెద్ద పంపిణీ నెట్వర్క్, తయారీ సౌకర్యాలు రిలయన్స్కు సవాలుగా ఉండవచ్చు. మొత్తంగా రిలయన్స్ ప్రవేశం వలన దేశంలో వాటర్ ధరలు అయితే భారీగా తగ్గనున్నాయని చెప్పుకోవాలి. నమస్తే.